ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈసారి స్వయంగా నిన్ను కాపాడడానికి నీ బాబానే వస్తున్నారు. శ్రద్ధగా విను బిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు ఎలాంటి సందేశాన్ని పంపారు అనేది సాయి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఏమాత్రము బాధపడకు. అలా నువ్వు బాధపడుతున్నావనే కదా నేను స్వయంగా నేనే వచ్చాను. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే వచ్చాను. నీకు అండగా ఉండగా నువ్వు అస్సలు దిగులు పడాల్సిన పని లేదమ్మా. నీకైనా అన్నిటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేను నీకు తోడు ఉన్నాను. ఇక ఏమాత్రం దిగులు పడకు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా ఇక నీకు దిగులు అవసరమా చెప్పు? నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ తీరుస్తాను. నీకు ఏ కష్టం వచ్చినా తీర్చేది నీ సాయియే కదా. కాబట్టి నీ తండ్రి అయిన నాతో ప్రతిదీ పంచుకో. వెంటనే పరుగున వచ్చి నీ బాధను తొలగిస్తాను. అయితే ఇవన్నీ జరగాలంటే ముందు నువ్వు నాపై పూర్తి నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఆ విషయాన్ని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు ఎందుకు తల్లి? అందుకు కారణం చెప్పనా? నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదు. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతున్నావు. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు, అన్నీ నేను చూసుకుంటాను. నీకు సరిగ్గా జరగాల్సిన సమయంలో అన్నీ జరిపిస్తాను. ఒక్కటి తెలుసుకో అమ్మా, నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏదీ జరగదు కదా. ఆ సమయం రాగానే అన్నీ జరుగుతాయి. ఆ సమయానికి అన్నిటినీ సరిచేసి నీ చేతికి నేను అందిస్తాను. నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తుంది బిడ్డా. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే ఉంటుంది. ఏదైనా నువ్వు మంచి పని మొదలు పెట్టేటప్పుడు కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కానీ దాన్ని అలానే పూర్తిగా చేసినట్లయితే నీకు తప్పకుండా ఫలితమైతే వస్తుంది. నా ఆశీర్వాదంతో నీకు మంచి జరుగుతుంది.
నీకు మంచి అని అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ భయపడకు. ధైర్యంగా నీ పని మొదలుపెట్టు. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అందరూ బాగుండాలి బాబా అని కోరుకునే నువ్వు కూడా బాగుంటావు. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ సాయి తండ్రి నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ నీకు అందిస్తాను. నువ్వు ఎదిగే దారిని మాత్రమే చూడు బిడ్డా. అసలు నువ్వు ఎలా ఉండాలి అంటే నీ భవిష్యత్ ఏంటి అనేది మాత్రమే ఆలోచించు, ఇతరుల గురించి కాదు. నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బావుండాలి అని కోరుకో. నీ చెడు కోరుకునే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా హాని చేసినా నువ్వు మాత్రం అందరూ బావుండాలి అని అందరితో మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని కూడా నీకు తెలుసు కదా. ఇక అవన్నీ తొలగించి నీ జీవితాన్ని సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒక్కసారి ఆలోచించు, అంతేకాని వారితో వాదనకు దిగకు. నువ్వు ఎవరితో ఎలాంటి వారితో అయినా ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు బిడ్డ. నువ్వు ఎవరో నీకు తెలుసు. ప్రపంచంలో నలుగురు నలుగురు రకాలుగా మాట్లాడతారు, నాలుగు రకాలుగా ఉంటారు. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు. తల దించుకొని నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను బిడ్డా. నీ బాబా నీకు తోడు ఉంటే నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది కదా. ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రించు బిడ్డ, దేని గురించి ఆలోచించకు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.